యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలాసు స్వాతంత్ర చదువుతూ యథావిధిగా పద్మ గారు మీ ముందుకు ఈరోజు చాలా మంచి అంటే చాలా కాస్ట్లీ, చాలా కలెక్షన్ చాలా బాగుంది. ఈ చీరలతో మేము ముందుకు వచ్చానండి. నా ఛానల్ కొత్తగా చూసారంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరు ఒక లైక్ వేసుకోండి. అలాగే నేను కట్టుకున్న చీర వచ్చేసి ఇది కూడా గద్వాల చీర అండి. గద్వాల చీరల మీద పడ్డాను పద్మ గారు. లైట్ వెయిట్ ఉండి బాగున్నాయి చీరలు. రేట్లు 20,000 లోపు రీజనబుల్గా ఉన్నాయన్నమాట. దాని మూలంగా ఈ చీర కొంచెం బయట వేరే కలరు వీడియోలో కనిపిస్తుంది. మొన్న వినాయక చవితి పూజలో కూర్చున్నప్పుడు కట్టుకున్నానని ఈరోజు మళ్ళీ మీకు చూడండి. చిక్కిపోయాను అన్నాను కదా, ఎంత లూజ్ అయిపోయిందో. నేను ఆది బ్లౌజ్ ఇచ్చి కుట్టించుకుంటే ఇంత లూజ్ అయ్యాను, అంటే ఇంచు లాస్ అది. ఇంకా తగ్గకండి పద్మ గారు, చిక్కు పేరు బాగానే గొడవ చేస్తున్నారు అందరూనే. ఇదిగోండి, ఇది ప్యూర్ టస్సర్ saree. ఇది నా పర్సనల్ saree అండి. ఎప్పటి నుంచో దాచుకున్నాను. ఎప్పటి నుంచో అంటే నా 3 నెలల నుంచి అనుకుంటా. ఇది పళ్ళు, సేమ్ అదే కలర్ బ్లౌజు. ఇప్పుడు ఇవి దసరాలకు కుట్టించాలని బయటికి తీసాను. పట్టు చీరే కట్టుకోవాలని రూల్ ఏం కాదు కదా, ఏదైనా కట్టుకోవచ్చు మన స్థాయిని బట్టి కదా. ఇది saree అంతా అలా digital print, pure tussar saree. ఇది కూడా మీకు 20,000 దాకా ఉందండి, 20,000 వరకు ఉంది. అస్సలు డౌట్ పడక్కర్లేదు. నచ్చితే ఎవరికైనా కావాలి అంటే నేను కస్టమైజ్ చేయించి ఇవ్వగలుగుతాను సేమ్ saree. ఓకేనా? ఫస్ట్ saree మీకు ప్యూర్ టస్సర్ saree చూపించానండి. విదర్భ టస్సర్ అంటారు. బార్డర్ మాత్రం మామూలు జూటు బార్డర్లో ఇచ్చాడు, చాలా బాగుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, ఫస్ట్ చీర నా ఫేవరెట్, నా సొంత saree. అలాగే ఇది గద్వాలు సీకో saree అండి. వీటికి బ్లౌజులు ఉండవు, చీరలు అంతా ఇలాగే ఉంటుంది. బార్డర్ కలరే ఇలా లైన్స్ వచ్చినాయి. మీకు కొద్దిగా జూమ్ చేసి చూసుకుంటే తెలుస్తుంది, కనిపిస్తున్నాయా లైన్స్? అది పళ్ళు కొద్దిగా రిచ్గా ఉంటుంది, బ్లౌజ్ ఉండదు. ఓకే, ఇది పళ్ళు, బాగుంది saree. నచ్చితేనే ఆర్డర్ పెట్టుకోండి అమ్మా. రేట్లు అయితే ఉంటాయి బాగానే, 5,000 నుంచి 8,000 లోపు ఉన్నాయి ఈ చీరలు. అందులోనే ఈ మడత మామూలుగా ఇలా వేయించాను, ఈ మడత కూడా వేయించాను. ఇది కూడా అంతే, అదే చీర. ఇది కూడా లైట్గా చెక్స్ ఉన్నాయి, కనిపించట్లేదు కానీ.
బ్లౌజులు మనం పెట్టుకోవటమే. ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది saree అంతా. ప్యూరు sarees అండి ఇవి, సిల్క్ మేడ్ కాదు, పట్టు థ్రెడ్డే కానీ మిషన్ మీద నేసిన చీర, మగ్గం మీద నేసింది కాదు. మగ్గం మీద నేసింది అయితే 10,000 దాటేస్తాయండి. ఇదో చీర గద్వాలే, ఇది కంచి. ఇదే కలర్ కాంబినేషన్ నేను 5వ చీర అమ్ముతున్నానండి కంచి చీరలో. ఇది పళ్ళు, ఇది బ్లౌజు, లైట్ ప్యారెట్ గ్రీన్ చీర అంతా. ఈ గ్యాప్ బార్డర్ చాలా ఫ్యాషను చీరలో, సిల్వర్ బార్డర్తో. ఓకేనా? నచ్చితే ఆర్డర్ చేసేసుకోండి. ఒకవేళ చీరలు వెళ్ళలేదనుకోండి కట్టేసుకుంటాను దర్జాగా. Okay, screen shot. అలాగే ఇది కూడా సీకో saree. సీకో అంటే గద్వాలు సీకో అంటారు అట్లని. ప్యూరు హ్యాండ్లూమ్ కాదు అందుకు. ఇదిగోండి, ఇది పళ్ళు, saree అంతా ఇలా నిలువు లైన్స్ వచ్చి ఇట్లా సిల్వర్ బార్డర్ ఎంత బాగుంది చూసారా. కలర్ ఇది ఏమన్నా కొంచెం అటు ఇటుగా మీకు కనిపిస్తుందేమో, చాలా బాగుంది. ఇట్లకి మనం ప్రింటెడ్ బ్లౌజ్ పెట్టుకోవచ్చు లేదా ప్లెయిన్ బ్లౌజ్ పెట్టుకోవచ్చు. ఇది కూడా అంతేనండి, ప్యూర్ రిచ్ పళ్ళుస్ వస్తాయి ఇట్లకి, చాలా డిగ్నిఫైడ్గా ఉంటాయి. మనం ఈ రేటు పెట్టుకోగలదు అంటే మాత్రం కళ్ళు మూసుకుని కొనేసుకోవచ్చు ఏదైనా సరే చీరలు. మీకు ఇప్పుడు దసరాలు వస్తున్నాయి కాబట్టి చాలా బాగుంటాయి దసరాలకి. బ్లౌజ్ కుట్టించేసుకుని అమ్మవారికి చూపించి మనం కట్టుకోవచ్చు కదా. అమ్మవారి కోసం అని అంటాం కానీ కట్టుకునేది మనమే. ఇంట్లో మనకు అమ్మవారు, నా దగ్గర అయితే చిన్న అమ్మవారు ఉంటుంది, జాకెట్ మొక్క సరిపోతుందండి ఆవిడకి. ఇది చీర, ఇది కూడా గద్వాలు. ఓకేనా? ఇలా వేస్తే మళ్ళీ నలిగిపోతాయి. చాలా బాగున్నాయి ఈ చీర. అలాగే ఇది కూడా నేను పాత ఆళ్ళ శంభు మురుగన్ వెళ్ళినప్పుడు కట్టుకున్న ఇదే కలర్ అండి చీర మామూలుగా. అయితే ఈ బార్డర్ కలర్ వేరు. నేను ప్రింటెడ్ బ్లౌజ్ పెట్టుకున్నాను. చాలామంది అడిగారు అప్పుడు. అప్పటి నుంచి మైండ్లో ఉంది ఆ చీర చూసి ఒక 20-30 మంది కావాలని అడిగారు. ఇదిగోండి పళ్ళు రిచ్గా. ఇప్పుడు ఈ చీరలు చూసి కొంతమంది వచ్చేస్తారు ఇలాంటి చీరలు వేసుకుని. మళ్ళీ దసరాలు వస్తున్నాయి కదా, సేమ్ చీరలు పట్టుకుని. ఇదో చీర, ఓకే, గద్వాలే. ఇది గద్వాలు చీరలో ముద్ద బార్డర్ అండి చీర.
మొదలెట్టామంతే కరెంట్ పోయింది, ఫ్యాన్ వేసుకుని చేయవలసి వస్తుంది, చెమటలు పట్టేస్తాయని. మీకు ఏమన్నా కొంచెం గరగర గరమ అంటే ఏమనుకోకండి, నా మాట వినండి అంతే. ఇది పళ్ళు అండి. ఇది మీనా బుటీతో మీనా బుట్టి అంటారు కదా, అలాగా ఎంత బాగుందో కదా పళ్ళు. ఇది బ్లౌజులు ఉంటాయండి వీటికి. ఇది పట్టు ప్యూరు, ఇది హ్యాండ్లూమ్ అండి, పవర్ లూమ్ కాదు. ఇది బ్లౌజ్ వచ్చింది, కనిపిస్తుందా బ్లౌజు. saree అంతా ఇలా ఉంటుంది, ముద్ద బార్డర్, దీన్ని ముద్ద బార్డర్ అంటారు. మీనాకారి వర్క్తో ఫుల్ రిచ్ పళ్ళు. ఓకేనా? అది నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? ఇవన్నీ ఫేవరెట్ చీరలు పద్మ గారికి. పట్టు చీరలు పిచ్చండి, పట్టు చీర అంటే చాలు. మామూలు చీర మామూలుగా కట్టుకుంటాను, చిన్న ఫంక్షన్ తగిలితే చాలు పట్టు చీర కడతాను. అందరూ అంటారు పట్టు చీరలోనే బాగుంటాను మామూలు చీరల కంటే. ఇంకా అలవాటు అయిపోయింది. ఈ వీడియోలు వచ్చాక ఇంకా ఎక్కువ అలవాటు అయిపోయింది. పళ్ళు ఇది, ఇది బ్లౌజు. చాలా మంచి కలర్, మంచి ఫేర్గా ఉన్నవారు కట్టుకుంటే ఎవరికైనా బాగుంది. చూసారా బార్డర్, చూసారా ఎంత అందంగా ఉంది. అన్ని గ్రీన్లు కదా, గ్రీన్ మయం పట్టు. ఇది కూడా పైతానీ చీర, సారీ జామ్దాని చీర. పైతానీ మీద ఉంది చీర, మైండ్ అంతా పైతానీ మీద తిరుగుతుంది. ఇది పౌటంచండి, ప్యూర్ పట్టు, ఖాదీ పట్టు, జామ్దాని పళ్ళు, జామ్దాని బ్లౌజు. సారీ జామ్దాని కాదు, ప్లెయిన్ బ్లౌజు. saree అంతా వీవింగ్ జామ్దాని అండి. Contrast colour, light pink, onion pink shade అనమాట. చీర అంతా కలనేతలో ఇలా ఉంటుంది, డబల్ నేతలోని. నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి, లేదంటే ఇంకా ఈ వీడియో తర్వాత ఈ దసరాల్లో కుట్టించేస్తా రోజుకోటి. గులాబీ కలర్ కదా. ఇంకా తర్వాత ఇది కూడా ఈ చీర, ఈ చీర, 3 4 చీరలు నాయేనండి, బీరువాల నుంచి తెచ్చాను ఈరోజు. ఇది కూడా నాదే, ప్యూర్ టసర్ శారీకి కలంకారీ. ఇది మిషన్ బ్రష్తో, స్క్రీన్ కాదండి, బై హ్యాండ్ ప్రింట్. 20,000 పైన అంది చీర, ముందే చెప్పేస్తున్నాను, 20,000 పైనే ఈ చీర. అదిగోండి saree అంతా ప్యూర్ లైట్ వెయిట్, పైన ఈ బార్డరు గంగా జమున బార్డరు, కింద ఈ గ్రీన్ బార్డరు.
ఇది పళ్ళు, ఇదిగోండి ఈ కొంచెం పళ్ళు సేమ్ అదే బాటిల్ కల్నేతలాగే. ఇదిగోండి గాజు కలర్లో గ్రీన్ బ్లౌజు. ఎలా ఉంది చీర అసలు? ఇట్లా ఉంటుందండి చీర. ఓపెన్ చేస్తే మడత పెట్టలేక <laughs> బాగుంది కదా చాలా. ఇది 20,000 పైన అండి ఈ చీర. నేను కలకత్తా వెళ్ళినప్పుడు కలెక్షన్ చేసి పెట్టుకున్న చీర ఇది. తీసాను బ్లౌజులకి ఇద్దామనేసి, దసరాలు వస్తున్నాయి కదా, అన్ని పట్లు కట్టుకోలేం కదా, ఇలా ఫ్యాన్సీ కూడా కావాలని. ఇది కూడా నాదేనండి. ఇది గిజ్జా టసర్ అంటారు దీన్ని. టసరు గిజ్జా అంటే టసర్ కంటే హై క్వాలిటీ. గిజ్జా టసర్ అంటే ఇలా చిన్న బార్డర్ వచ్చి, ఇది కూడా మీకు మంచి కలరు, కాకపోతే కొద్దిగా కలర్ అటు ఇటు కనిపిస్తుందంట. ఇదిగోండి డిజిటల్ ఏమంటారు పిచ్ why print లాగా ఇలా. ఇది పళ్ళు, ఇదే బ్లౌజు, ప్లెయిన్ లైన్స్ వచ్చింది బ్లౌజ్కి. ఓకే, saree అంత వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది పై బార్డరు ప్యూర్ అండి. ఇది అడుగు బార్డరు, కొంచెం అటు ఇటుగా కనిపిస్తుంది. కరెంట్ వచ్చిందా? రాలే, గాలికి ఎగిరిపోతా ఉన్నాను జుట్టు అదిని. ఇది కూడా నాదే గిర్జా టసర్. నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. ఇది కూడా 20,000 లోపు ఉంటుందండి చీర, 10,000 పైన 20,000 లోపు ఈ చీరలన్నీ కూడా. ఇది విదర్భ బార్డర్తో, విదర్భ అని ఎందుకు వస్తుందంటే ఈ టెంపుల్ బార్డర్ వచ్చేటప్పటికి దీన్ని విదర్భ బార్డర్ అంటారు. ఇది కూడా ప్యూర్ అండి. పళ్ళు, బ్లౌజు. ఇంకా దీనికంటే హై క్వాలిటీ ఉండవండి టసర్లో. ఇది కూడా టసరే, ఇది కూడా కలంకారీ ప్రింట్. బాగుంది కదా చీర, చాలా గ్రే కలర్ అండి. బ్లూలా కనిపిస్తుందేమో మీకు, గ్రే సేమ్ కలర్ కనిపిస్తుందంట. చాలా బాగుంది చీర. నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. ఇది కూడా అంతే, మీకు 20,000 వరకు ఉంటుంది. అసలు 5,000 10,000 12,000 ఉంటుంది అనుకుని పెట్టాను పద్మ గారు అని అసలు అడగొద్దు నన్ను, ఓకేనా? 20,000 దగ్గరగా ఉంటుంది. ఇది మీకు ఎప్పుడు చూపించి పట్టు చీరే, కంటిన్యూ కస్టమైజ్ 2-3 చీరలు చేయిస్తూనే ఉంటానండి ఇవి. ఇది నాకు చీర ఉంటుంది, ఫోటో పెడితే బాగానే ఉంటుంది కానీ నేను మర్చిపోతాను అనమాట. ఆయనకి ఫోటో పెడితే ఈ చీర వచ్చినప్పుడు ఆ ఫోటో పెడతారు మరి ఎడిటింగ్లో, కానీ ఇవ్వను నేను. ఫోటో ఇస్తే ఆయన పెడతారు, ఇవ్వాలి కదా నేను.
ఈ చీరది. ఈసారి ఈ చీర చూపిస్తున్నాను కదా, ఫోటో కూడా పక్కన వస్తుంది మీకు, చూద్దరిగాని. ఓకేనా? <laughs> బాగుంటుంది. ఇది వెంకటగిరి కుప్పడం అంటారు దీన్ని, పట్టు అండి. చాలా బాగుంటుంది చీర. ఇది కూడా మీకు 10,000 వరకు ఉంటుంది. అలాగే గద్వాల్లో సీకో, సీకో అంటే ప్యూరు పట్టే కానీ సీకో అని ఎందుకంటారంటే పవర్ లూము అంటే మిషన్ మీద నేస్తారు కాబట్టి. ఇది పళ్ళు, saree అంతా ఇలా ఉంటుంది. కాంబినేషన్ చూసారా అసలు, అదిరిపోయినాయండి చీరలు మాత్రం. ఓకే, ఎంత కాస్ట్లీ చీరలు. అలాగే ఇది ప్యూర్ గద్వాలు. ఇది కూడా మా బెంగళూరు ఫ్రెండ్దే చీర. ఆవిడ ఈ గృహప్రవేశం ఊరికే సింపుల్గా అయిపోయారండి. చాలా పెద్ద దాంట్లో విల్లా కొనుక్కున్నారు. అది రేపు కార్తీక మాసంలో ఓ బాబు అమెరికా, కూతురు కెనడా, ఇద్దరు బయట నుంచి వచ్చాక ఫంక్షన్ పెడతారనమాట. అప్పటికి వారికి ఒకటి నేను గిఫ్ట్ చేస్తాను, ఒకటి ఆవిడకి కావాలి. 2 చీరలు ఆవిడయే ఈ చీరలు. ఇది గద్వాల్ ప్యూర్ పట్టు. ఇదిగో ఇట్లా. ఇది కూడా మీకు 20,000 వరకు ఉంది, 20,000. ఇంకా ఉండాలి పట్లు, చూపిస్తా. అడుగునున్నాయి 2. ఇది కూడా ఇప్పుడు మీకు చూపించిన బ్లూలో గిజ్జా టసరేనండి. ఇది కూడా మస్టర్డ్. అదిగోండి, ఇది పౌటంచు, ఇదే బ్లౌజు ప్లెయిన్, saree అంతే ఇలా ఉంది. ఇట్లా మెటీరియల్ తెలిసిపోతుంది చూసారా మీకు. ఇవి ఈ చీరలు మీకు 15,000 లోపు, ఇప్పుడు చూపించిన బ్లూ కానీ ఇది కానీ 16,000 లోపు ఉంటాయండి ఈ చీరలు. 16,000 ఉంటాయి కొద్దిగా, ఓ 200-300 అటు ఇటుగా. అలాగే ఇది కూడా నేను దాచిపెట్టుకుని చీరే, కుట్టించాలి బ్లౌజు, ఖాళీ సరిపోవట్లేదు. నలుపు చీర కట్టుకుంటే మొన్న నాకు అంత అనిపించలేదనేసి తీసాను బయటికి, లేదంటే ఎప్పుడో పక్కన పెట్టింది. ఇది పళ్ళు, saree అంతా అలా ఉంటుంది. ఆల్ ఓవర్ పెద్ద కొమ్మ, నాకు ఇలా ఇష్టం బాగా. Okay, plain blouse, boat neck కుట్టించుకుందామని పెట్టుకున్నాను కానీ చూడాలి. బ్లాక్ బ్లౌజ్ వేయకపోతే బాగుంటుంది. చూసి ఈ బ్లౌజు చూపించేస్తున్నాను. అందులో ఇది పింక్ అండి. ఈ చీరలు బాగానే ఇస్తున్నాను, కంటిన్యూ వస్తానే ఉంటున్నాయి, ఇస్తానే ఉంటున్నాను. గోల్డ్ బార్డర్తో ప్యూర్ లెనిన్ అండి. 10,000 పైన 12,000 లోపు ఉన్నాయండి ఈ చీరలు అయితే. ఇలాగే ఉంటుంది చీర అంతా. బ్లౌజు ఇది పళ్ళు, ఓన్లీ లైన్స్, బ్లౌజ్ కూడా ఇలా లైన్స్, ప్యూర్ లెనిన్.
మంచి లైట్ బేబీ పింక్ అనమాట. స్క్రీన్ షాట్ అనాలి కదా, అలా మర్చిపోతున్నాను స్క్రీన్ షాట్ అంటాం. <laughs> ఇది లెనిన్ అండి. ఇది మీకు 6000 లోపు పడుతుంది ఈ చీర. ప్యూర్ లెనిన్కి ప్రింట్ వచ్చి ప్రింట్కి అవుట్లైన్ కాంతా వర్క్ అండి. అది ఇలా ఉంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి చిన్న డిజైన్ ఇచ్చారు. ఇదిగోండి, ఇది బ్లౌజ్. ఇది 6000 లోపు పడుతుందండి ఈ చీర. ఎలా ఉంది స్క్రీన్ షాట్, ఎంత బాగుంది మెటీరియల్ చూసారా. ఇది ఇలాంటి చీర నా దగ్గర క్రీమ్ కలర్లో ఉంది. ఇది కూడా అంతే 6000 లోపు పడుతుంది చీర. ఏమంటారంటే టిష్యూ లెనిన్ అంటారండి. ఇది పళ్ళు, saree అంతా పెద్ద నెమలి కొమ్మలా వస్తుంది ఇలాగా. కిందకి చూపిస్తున్నాను ఏంటి ఇలాగా నేను. ఇది మళ్ళీ ఇలా ఉంటుందన్నమాట. ఖాళీ చేసుకున్నాను టేబుల్, చెయ్యి సాపడానికి అవ్వట్లేదు. ఇలా ఉంటుందండి చీర. దీని బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ వర్క్ ఉంటుంది. ఎలా ఉంటుంది బ్లౌజ్ ఏది? ఇది చేతికి బార్డర్ వస్తుంది ఇలాగా. ఇది వెనకాల బ్యాక్ నెక్ వస్తుంది అనమాట ఇట్లా. ఇది నెక్, ఇది రెండు చేతులకి ఇలా ఇచ్చాడు. ఇదో నెమలి, ఇదో నెమలి హ్యాండ్ పైన. ఓకేనా, ఇప్పేసాను. ఇంక ఇదే ఉద్యోగం నాకు. భలే ఉంది. Light green silk tissue linen అనమాట. స్క్రీన్ షాట్ చాలా బాగా మన్నుతాయండి చీరలు, బాగుంటాయి కూడా. అలాగే ఇందాక చూపించిన పింక్ షేడ్లో లెనిన్లో ఇది లైటు నిమ్మపండు అప్పుడే దోరగా ముగ్గుతానికి వస్తుంది చూసారా, ఆ కలర్ ఇది. అవునా? నేను కట్టుకున్న చీర కూడా గద్వాలండి, ప్యూరు పట్టుక, అదే మగ్గం మీద నేసింది కాదు నాది కూడా. కలర్ కాంబినేషన్ బాగుందని ఉంచుకున్నాను నేను. అది లెనిను, ఇది ఇంకా ప్యూర్ లెనిను, అంటే దీనికంటే కూడా కాస్ట్ ఎక్కువ. ఇది కంచి బార్డర్ బిగ్గుది. కుట్టించడానికి బ్లౌజులు చీర బీరువా పట్టట్లేదండి, అందుకని ఇదిగోండి ఇది కూడా లెనినే. ఇంకా లెనిన్ వైట్లకి వెళ్తే సూపర్ లెనిన్లో ఇది ప్యూర్ లెనినేనండి. ఇలా ఉంటుంది వైట్. దీనికి ప్లెయినే బ్లౌజ్ వస్తుంది, చిన్నది ప్లెయిన్ అంటే ఇలా ఇస్తాడు, ఇలా ఇచ్చాడు బ్లౌజ్, కలర్స్ రాకుండా. బాగుంది కదా saree మాత్రం అదిరిపోయింది. ప్యూర్ లెనిన్ అనమాట, క్రీమ్ కలర్లో.
ఇదిగోండి, ఇదొక కలరు. ఈ చీరలు మాత్రం పెద్ద పెద్ద రోజెస్ కదా, చాలా బాగున్నాయి. Pure linen. ఇది మస్టర్డు, ఇది కూడా ప్యూర్ లెనిన్. బ్లౌజు ఓ చీర చూపించా ఎలా అంటే ఇదిగోండి, ఇది పళ్ళు, సేమ్ అదే బ్లౌజ్ లైన్స్. దీంట్లో నేను బ్లాక్ saree ఉంది, ఇది కూడా జూట్ మెటీరియల్ వస్తుందండి. ఇలా టసర్ జూట్ ఏదో అంటారు ఇట్లని, అలా ఉంటుంది. Digital print. నేను బ్లాక్ కట్టుకున్నాను ఇందులో, సేమ్ ప్రింట్లో బ్లాక్ saree కట్టుకున్నానండి. నా వీడియోలకి వెళ్తే 1 మంత్ లోపు. ఇది బ్లౌజు, చాలా బాగుంటుంది చీర. దాంట్లో లైట్ కనకాంబరం షేడ్, కనకాంబరం పూలే, లైట్ కలర్. దీంట్లో వైట్ అండి, సేమ్ దాంట్లోనే క్రీమ్ కలర్. ఎంత బాగుందో చూసారా చీర. ఇది పళ్ళు, సేమ్ అదే చిన్న లైన్స్, బ్లౌజు. కనిపించిందా? Cream colour. Screen shot బాగుంది. దాంట్లో లెనిన్లో ఇది కూడా చాలా హెవీ క్వాలిటీ లెనిన్లు అండి. లెనిన్ పిచ్చిదాన్ని కొంచెం. ఇదిగోండి, ఇది దీనికి కూడా అలా నిలువుగా లైన్సే బ్లౌజు. ఓపెన్ చేస్తే చాలా బాగుంటుంది, ఫోల్డింగ్ పోతుందని. ఇందులో కూడా నాకు సేమ్ చీర ఇంకో వీడియో వస్తుంది, దాంట్లో చూద్దరు కానీ. క్రీమ్ కలర్ ఉంది ఇది. ఈ ఫ్లవర్ కలరు నాది గ్రీన్ వచ్చిందండి. ఇదో చీర, అంటే నేను కిందకు చూపిస్తున్నా ఇట్లా. ఇది కూడా ఈపి మీద వర్క్, హ్యాండ్కి వర్క్ వస్తుంది. saree అంతా ఊరికే షోల్డర్ వరకునే. ఇది పళ్ళు, కాంతా వర్క్ అండి. ఇది కూడా టిష్యూ lenin saree. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంక ఈ చీరలతో ఇంక చీరలు అయిపోయినాయండి ఇవి, ఇంకా ఆర్డర్ పెట్టను. చాలా చీరలు ఇచ్చాను. ఏది వాంటింగ్ ఉంటే ఎక్కువ అడుగుతున్నారో ఆ చీరలు పెడతా ఉంటానన్నమాట వీడియోలు చూసి. అదిగోండి, అది అలా ఉంటుంది హాఫ్ అండ్ హాఫ్ స్టైల్. ఇదిగోండి బ్లౌజ్ వర్క్ ఇలా ఉంటుంది. ఈపి ఇది హ్యాండ్కి లోపల నుంచి ఉంది, ఇప్పితే మళ్ళీ మడత పెట్టలేక పైకే చూపిస్తున్నాను. మొన్న వినాయక చవితిలో కట్టుకుంటే ముగ్గురు అడిగారు, సేమ్ నా కలరే అడిగారు, నా చీర కలరే లేదు. ఇవి రెండు ఉన్నాయి, చాలా బాగున్నాయి చీరలు ఇవి. అలాగే ఇది కూడా గిజ్జా టసర్లో ఇది ఒక చీర అండి, పింక్.
బ్లూ ఒకటి, మస్టర్డ్ ఒకటి, పింక్ ఒకటి, ఇవి కలర్స్. పళ్ళు చూపించాను కదా, దీన్ని ప్యూర్ అండి. ఇదొకటి కలంకారీ ప్రింట్ తోటి ఫస్ట్ చూపించింది ఒకటి. నా చీరలు 4 చీరలు చెప్పాను కదా, 4 sarees నావేనని. ఇదిగోండి, ఇది కూడా మీకు ఇది చూసారా ఎంత బాగుందో. ఇది బ్లౌజు, ఒక సిల్వర్ లైను, ఒక కాఫర్ జరీ లైన్ వచ్చింది, కాఫరు. ఇదిగోండి ఇక్కడ బార్డర్ లాగే కాఫరు పళ్ళు అది. అదిగోండి, ఇవి గిచ్చా టసర్ అంటారండి వీటిని. చాలా కాస్ట్లీ చీరలు. షోరూముల్లో చూపిస్తే ఇవి బాగా కనిపిస్తాయి కదా, మనం చిన్న ఇలాగా సింపుల్గా వీడియోలో చూపిస్తాం. ఇది ఒకటండి, అది కూడా కాస్ట్లీది. ఇంక ఇటు వెళ్తే మంగళగిరిలో మళ్ళీ అవి పెడితే కాస్ట్లీలో 5,000లో కావాలని అడుగుతారు. మంగళగిరిలో ఇదిగోండి 6,000 లోపు చీరండి ఇది. పళ్ళు అది సేమ్ ఇదే ప్రింటెడ్ పింక్ది బ్లౌజ్ వచ్చింది. saree అంతా ఇలా రోజెస్ ఉంటుంది, బాగుంది కదా, కంచి బార్డర్తో. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, ఇది ఒకటి. అవి 6,000 లోపు ఉన్నాయండి. ఇది ఒకటి, దీనికి పళ్ళు ఇలాగే వస్తుంది, లైన్స్. ఎంతో నిద్ర వస్తుంది నాకు. ఇది పళ్ళు అదే కలర్, అదిగోండి బ్లౌజ్ ప్లెయిన్, saree ఇలా ప్యారెట్ గ్రీన్ టైప్ అలా బాగుంది కదా. ఇది ఒకటి. ఇది పేస్టల్ కలర్ అంటారు కదా అలాగా. ఇది పళ్ళు సేమ్ అదే pink, light onion pink blouse. Saree అంతా ఇలా ఉంది. ఇది కూడా ఇవన్నీ ఈ 4 చీరలు మంగళగిరిలు అండి. ఇది కూడా మంగళగిరి చీర. దీనికి కూడా పళ్ళు ఇలా వస్తుంది, సేమ్ ఇదే కలరు, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, బార్డర్ వస్తుంది చేతికి. చీర అంతా అలా ఉంది. ఇవేనండి sarees. మీకు కనుక ఏమైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరూ ఒక లైక్ వేసుకోండి. మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి షేర్ చేయండి నా వీడియోని అని తెలియజేసుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే అండి.